ఓం నమః శివాయ. పదకొండవ అధ్యాయం దీపారాధన మహిమ. మందరుడి కథ. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా చెబుతున్నాడు. మహారాజా, కార్తీక మాస వ్రతం మహత్యం గురించి ఎంత చెప్పినా ఇంకా చెప్పాలని వినాలని ఉంటుంది. ఈ మాసం యొక్క గొప్పదనం అంతటి విశేషం కలిగింది. కాబట్టి మరిన్ని విశేషాలు చెబుతాను విను అంటూ చెప్పడం ప్రారంభించాడు. కార్తీక మాసంలో విష్ణుమూర్తిని అవిసె పూలతో పూజించిన వారికి చంద్రయాన వ్రతం చేసినంత పుణ్యం వస్తుంది. విష్ణుమూర్తికి పూజ చేసిన తరువాత పురాణం చదివిన బ్రాహ్మణుల చేత చదివించిన పురాణాలు చదవటానికి వినటానికి ఇతరులను ప్రోత్సహించిన తప్పనిసరిగా వైకుంఠాన్ని పొందుతారు. ఇందుకు ఉదాహరణంగా ఓ కథ చెబుతాను విను అంటూ కథ చెప్పడం మొదలుపెట్టాడు వశిష్ఠుడు. పూర్వక పూర్వం కళింగ దేశంలో మందరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వృత్తిరీత్యా వంటలు చేసేవాడు. తాను వంట చేసిన ఇళ్లలోనే భోజనం చేసేవాడు. క్రమంగా మద్యానికి మాంసానికి అలవాటు పడ్డాడు. చెడ్డవారితో స్నేహం మొదలుపెట్టాడు. దీని ఫలితంగా బ్రాహ్మణులు ఆచరించాల్సిన పూజలు, మంత్రానుష్ఠానం, దీపారాధన అన్ని మానివేశాడు. ఆచార సాంప్రదాయాల్ని పూర్తిగా వదిలేశాడు. అతడి భార్య సుశీల ఉత్తమ ఇల్లాలు, మహాస్వాది, గొప్ప పతివ్రత. భర్త ఎలాంటి వాడైనా అతన్ని పల్లెత్తు మాట అనేది కాదు. అతడికి అన్ని సేవలు చేసేది. వంటలు చేయటం ద్వారా తగిన దానం రాకపోవడంతో వ్యాపారం ప్రారంభించాడు మందరుడు. అక్కడ ధన నష్టం రావడంతో దొంగతనానికి అలవాటు పడ్డాడు. దారి కాచి దొంగతనాలు చేయటంలో ఆరితేరాడు. ఓ రోజు ఓ బ్రాహ్మణుడు అడవి మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. మందరుడు అతడిని భయపెట్టి బెదిరించి అతడి వస్తువులన్నీ స్వాధీనం చేసుకున్నాడు. ఇంటికి తిరుగు ప్రయాణం అవుతున్న సందర్భంలో ఓ బోయవాడు అక్కడకు వచ్చాడు. బ్రాహ్మణులిద్దరిని చంపి ధనంతో ఉన్న సంచులన్నిటినీ తన వంశం చేసుకున్న తన గూడానికి ప్రయాణమయ్యాడు. దారిలో ఓ పులి అతన్ని అడ్డగించి బోయవాడిని పులిని చంపేశాడు. పులి పంజా దెబ్బలకు తట్టుకోలేక అతడు కూడా అడవిలోనే మరణించాడు. ఇలా ఒకే సమయంలో ఒకే చోట నలుగురు నాలుగు విధాలైన హత్యల కారణంగా చనిపోయారు. అందరు యమలోకానికి చేరుకున్నారు. వారు చేసిన పాపాలకు అనుగుణంగా యమభటులు వారికి అనేక హింసలకు గురి చేశారు. అడవిలో తన భర్త చనిపోయిన విషయం సుశీలకి తెలిసింది. ఎంతో బాధపడి భర్త లేకుండా తాను ఒంటరిగా జీవించాల్సి వచ్చినందుకు ఎంతో విచారించింది. విధిరాతను అనుభవించాల్సిందే అని తనను తనే ఊరడించుకుంది. నిరంతరం హరినామస్మరణం చేస్తూ, సజ్జనులతో స్నేహం చేస్తూ, ధర్మ కార్యాలు నిర్వహిస్తూ కాలం గడుపుతుంది. ఒకరోజు ఓ మహర్షి ఆమె ఇంటికి వచ్చాడు. గొప్ప తపస్సు శక్తి కలిగిన మహర్షి తన ఇంటికి రావటం ఎంతో పుణ్యంగా భావించిన సుశీల ఆ మహర్షికి అనేక ఉపచారాలు చేసింది. గురు పూజ చేసి సత్కరించుకుంది. భర్త లేకుండా తాను ఒంటరి జీవితాన్ని గడుపుతున్నానని, తనకు మోక్షం కలిగే మార్గం సూచించమని మహర్షిని వేడుకుంది. సుశీల సద్బుద్ధికి, సదాచారానికి, భక్తికి మహర్షి ఎంతో సంతోషించాడు. అమ్మ, ఇవాళ కార్తీక పూర్ణిమ మహాపర్వదినం. ఈరోజు కార్తీక సాయంత్రం నేను మీ ఇంట్లో పురాణం ప్రవచనం చేస్తాను. తగిన ఏర్పాట్లు చెయ్యి. అలాగే దీపారాధనకు అవసరమైన వత్తి, ప్రమిద కూడా ఏర్పాటు చెయ్యి. నూనె నేను ఏర్పాటు చేస్తానంటూ మహర్షి మరిన్ని సూచనలు చేశాడు. అందుకు సుశీల ఎంతో సంతోషించింది. ఇల్లంతా ఆవు పేడతో చక్కగా అలికి ముగ్గులు పెట్టింది. సాయంత్రం వేళకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేసింది. పురాణం వినటానికి చు రండంటూ చుట్టుపక్కల వారందరినీ పిలిచింది. దీపారాధనకు అవసరమైన వత్తి, ప్రమిద ఏర్పాటు చేసింది. సాయం వేళకు మహర్షి నూనె తీసుకువచ్చాడు. దీపారాధన చేసి విష్ణుమూర్తిని ధ్యానం చేసి పురాణ ప్రవచనం చేశాడాయన. సుశీల ఎంతో ఏకాగ్రతగా పురాణం విన్నది. ప్రవచనం పూర్తయ్యాక మహర్షి ఆమెను అనేక విధాలుగా ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆమె కూడా మరింత భక్తితో భగవంతుడి మీదే దృష్టి నిలిపి జీవితాన్ని గడిపింది. అంతిమ గడియలు సమీపించడంతో విష్ణునామాన్ని జపిస్తూ చివరి శ్వాస విడిచింది. ఆమె చేసిన పుణ్యాలకు ఫలితంగా విష్ణుదూతలు ఆమెను విష్ణులోకానికి తీసుకువెళ్ళటానికి వచ్చారు. అయితే పాపాత్ముడైన భర్తతో కొంతకాలం జీవించినందుకు ఫలితంగా నరకలోకం మీదుగా ప్రయాణించి ఒక్క క్షణం అక్కడి పాపాలను చూడాల్సి వచ్చింది. నరకానికి చేరగానే అక్కడ అనేక శిక్షలు పడుతూ బాధపడుతున్న తన భర్తను ఆమె చూసి ఎంతో దుఃఖించింది. తనతో పాటు వారిని కూడా విష్ణులోకానికి తీసుకెళ్లమని కోరింది. అందుకు విష్ణుదూతలు అంగీకరించలేదు. అమ్మ, నీ భర్త కులాచారాన్ని విడిచి పెట్టాడు, దొంగతనాలు చేశాడు. మరో బ్రాహ్మణుడు కూడా మిత్రద్రోహి, తన స్నేహితుడిని చంపి అతడి ధనాన్ని దొంగలిస్తుంటే నీ భర్త చేతిలో ఆ బందీ అయ్యాడు. బోయవాడు వారిద్దరిని చంపాడు. పులి పులి పూర్వజన్మలో ఓ బ్రాహ్మణుడు ద్వాదశి రోజున నూనె రాసుకోవటం, మద్యం తాగటం, మాంసం తినటం చేసిన కారణంగా అనేక సంవత్సరాలు నరకబాధ అనుభవించి చివరకు పులిగా పుట్టాడు. ఇది ఆ నలుగురి కథ అంటూ విష్ణుదూతలు వివరమంతా చెప్పారు. ఏం చేసినట్లయితే వారందరికీ పుణ్యగతులు కలుగుతాయో మీరే చెప్పండి అంటూ సుశీల విష్ణుదూతల్ని ప్రార్థిస్తుంది. అమ్మ, నీ పుణ్యంలో కొంత భాగం నీ భర్తకు, వత్తి తీసుకువచ్చిన పుణ్యం పులికి, ప్రమిద ఏర్పాటు చేసిన ఫలితం బోయవాడికి, పురాణానికి అందరినీ పిలిచిన ఫలితాన్ని బ్రాహ్మణుడికి దారపోయి, అలా చేస్తే వారి పాపాలన్నీ నశించి పుణ్యలోకాలు కలుగుతాయని విష్ణుదూతలు సుశీలకు చెప్పారు. ఆమె దూతలు చెప్పినట్లే చేయటంతో అందరి పాపాలు నశించి పుణ్యలోకాలకు వెళ్ళే అర్హత ఏర్పడుతుంది. అందరూ కలిసి విష్ణుదూతలు తెచ్చిన విమానంలో వైకుంఠానికి చేరుకుంటారు. వింటున్నావా మహారాజా, కార్తీక పురాణం వినటం వల్ల ఎంతటి పుణ్యం వస్తుందో. అందిన అతి చిన్న అవకాశాన్ని కూడా వినియోగించుకొని శివానుగ్రహం పొందాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది అంటూ ముగించాడు వశిష్ఠుడు. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పదకొండవ అధ్యాయం సమాప్తం. పదకొండవ రోజున పారాయణం సమాప్తం.
ఓం నమః శివాయ.